మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. Thirty nine square yards west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక G plus one house అండి. ఇక్కడ ఒక గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ వచ్చింది మనకి. షట్టర్ చూసుకోవచ్చు. మనకి ముందు వచ్చేసి ఇది థర్టీ ఫీట్ రోడ్డు ఇది, అండ్ ఇది ఎంట్రన్స్. ఇట్లా మనకి ముందు రౌండ్ స్టెప్స్ వచ్చాయండి. మనం ఈ స్టెప్స్ తీసుకొని ఇట్లా ఫస్ట్ ఫ్లోర్లోకి వస్తే ఇది ఫస్ట్ ఫ్లోర్లో ప్లాను. జస్ట్ ఒక రూమ్ అండ్ ఒక బాత్రూమ్ ఉంటుందండి, అంతే. బాత్రూము, ఒక చిన్న కిచెన్ సెటప్. సో ఈ ప్రైస్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.